నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులోని జ్యోతి స్కూల్ ఆవరణంలో ఆదివారం అనిల్ పురిటి మరియు చిన్నపిల్లల హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో మండల పరిధిలో ఉన్న గ్రామాలలో పుట్టిన శిశువుల నుంచి పదహైదు సంవత్సరాల వయసు గల పిల్లల వరకు వివిధ రుగ్మతలతో బాధపడుతున్న వారికి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులను పంపిణీ చేశారు.
నేను doctor Anil Kumar Reddy, pediatrician and neonatologist, Anil Children's Hospital, ఆ, నంద్యాల. మా హాస్పిటల్ స్టార్ట్ అయ్యి ఒక నెల కావస్తున్న సందర్భంగా ఇక్కడ బండాత్మకూర్ మండలంలో ఆ, జ్యోతి హై స్కూల్లో ఇవాళ ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫ్రీ మెడికల్ క్యాంపులో చిన్నపిల్లల్ని పరీక్షించి వాళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడానికి నాకు సహాయపడిన పెద్దలందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా ఈ మండల నాయకులు అండ్ ఈ మ- ఈ జ్యోతి high school head master Naveen Kumar Reddy గారు అండ్ పెద్దలు ఆ, షరీఫ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు అండ్ ఓంకారం ఆ, ఆ, దేవస్థానం చైర్మన్ చెన్నారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మండల ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే, నంద్యాల నుంచి డాక్టర్ అనిల్ కుమార్ సార్ గారు జ్యోతి స్కూల్ హై స్కూల్ నందు ఈరోజు ఫ్రీ క్యాంపు నిర్వహించడం జరిగినది. కావున చిన్న పిల్లలంటే పుట్టిన పిల్లల కాడ నుంచి పదహైదు సంవత్సరాల పిల్లల వరకు అన్ని రకాల జబ్బులకు ఫ్రీ మెడిసిన్, అంటే టాబ్లెట్లు, వాళ్ళకు అవసరం ఉన్న ఐరన్ సిరప్స్, చాలామంది పిల్లలకు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకందరికీ ఉచితముగా మె- వైద్యంతో పాటు మెడిసిన్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఆ ఈ సహకరించినందుకు మండల టీడీపీ నాయకులందరికీ, ఓంకారం దేవస్థానం చైర్మన్ వారికి మరియు మండలంలోనే ప్రతి వైద్యు ఆర్ఎంపీ వైద్యుల గురించి కూడా, అదిగాక మండలం నాయకులకు అందరూ సహకరించారు. కాబట్టి ఈ క్యాంపును అందరూ సహకరించి జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాను.